ప్రీతి కంచి నుండి తెప్పించిన అమ్మవారి విగ్రహాన్ని మాయం చేయడంతో శరణ్య ఆనందను అమ్మవారిలాగా రెడీ చేస్తుంది. ఇక అమ్మవారిలాగా ఆనంద అమ్మవారిలాగా కూర్చొని ఉంటే అప్పుడు షాప్కి వచ్చిన కస్టమర్లు అందరూ కూడా నిజంగానే అది కంచి నుంచి తెప్పించిన విగ్రహం అని అనుకుంటారు. మరోపక్క దర్శన్ విగ్రహం తీసుకుని రావడానికి వెళ్తాడు. అప్పుడు ప్రీతి మనుషులు దర్శన్ని కొడుతూ ఉంటారు. దర్శన్ వాళ్ళతో ఫైట్ చేసిన తర్వాత దర్శన్ని కట్టి పడేస్తారు, స్పృహ కోల్పోయేలాగా చేస్తారు. మరోపక్క అమ్మవారి విగ్రహాన్ని రౌడీలు నీళ్ళల్లో పడేస్తారు. ఆనంద అమ్మవారిలాగా కూర్చొని ఉండగా పంతులు గారు పూజ మొదలు పెట్టబోతూ ఉంటే ఇక అప్పుడు సమీర పంతులు గారి దగ్గరికి వచ్చి, మీరు పూజ మొదలు పెట్టే ముందు నేను అమ్మవారిని స్తుతిస్తూ ఒక పాట పాడదాం అనుకుంటున్నాను అంటూ అక్కడ కూర్చొని కావాలనే ఆనంద మొహం మీద పసుపు కుంకుమ చల్లుతూ ఉంటుంది. ఇక ఆ పసుపు కుంకుమ కళ్ళల్లో పడుతూ ఉండడంతో ఆనంద కళ్ళు మూస్తూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.